వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మాట తప్పితే ఓటు మీ ఎంట చెప్పిన తప్పుడు జగను చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుగుర జగను ఏ కష్టము రాందని పేద గుండెకు ప్రతి పథకము పంపిణుల గడ జత కట్టడమే మీ ఎజెండో జన కుండల గుడి కట్టడమే జగను ఎజెండో పులిరా పలి పలిరా పలిరా పులి వెలుగులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో పలిరా పలి పలిరా పలిరా పేద బతుకుల మార్చినది పులిరా

పేరుకు హడలు అసలు చోడు ఎవడికి మెడలు ఆయన దురుగ కొడుతున్న వేసుకుంటారుగా